పెళ్ళైన మగవాళ్ళకి ఒక షాకింగ్ న్యూస్, అంటే తాజా నివేదికలో వెల్లడైన అంశం ఇది. ఇది ఎంతవరకు వాస్తవమో కాదనేది ఎవరికి వాళ్ళు తమ అంతరాత్మని ప్రశ్నించుకోండి, తమను తాము ఒకసారి అద్దం ముందు నుంచి నుంచొని పరిశీలించుకోండి. ఎందుకంటే సింగిల్గా ఉన్నప్పుడు పెళ్ళైన తర్వాత మగవాళ్ళలో చాలా తేడా వస్తుందట. ప్రధానంగా పెళ్ళైన తర్వాత మగవాళ్ళు బాగా లావెక్కిపోతున్నారట. సింగిల్గా ఉన్నప్పుడు వాళ్ళతో పోలిస్తే వివాహం అయిన తర్వాత వాళ్ళలో 62% అధిక బరువు అయితే పెరుగుతుందట. అది చాలా ప్రమాదం అంటూ కొంతమంది నిపుణులు చెప్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు పెళ్ళి అవ్వట్లేదనే చాలా బాధపడుతున్నారు. పెళ్ళి అయిన తర్వాత ఇలా ఒళ్ళు పెరిగిపోద్ది, శారీరక బరువు పెరిగిపోతే అది చాలా ప్రమాదం అంటే నిజంగా భయపడతారు. కాకపోతే కొంతమంది శాస్త్రవేత్తలు చేసిన ప్రయోగంలో చూసుకుంటే కనుక వివాహం కాని వారితో పోలిస్తే పెళ్ళైన పురుషుల్లో అధిక బరువు ప్రమాదం 62% ఎక్కువగా ఉంటుంది అనేది పోలాండ్లోని వార్సాకు చెందిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కార్డియాలజీ ఒక పరిశోధన చేసిందట. అందులో వెల్లడైన మహిళల్లో 39% మాత్రమే ఉంటుందట ఇలాగ ఈ బరువు పెరగడం అనేది. కానీ పురుషుల్లో మాత్రం 62% ఉంటుంది. ప్రధానంగా ఊబకాయం సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుందట. ఇందులో ఈ అధ్యయనంలో వెల్లడైంది. అధిక బరువు అనేది వయసుతో ప్రభావితం అవుతుంది, అంటే వయసు పెరిగే కొద్దీ బరువు కూడా పెరుగుతుంది అనేది. ఎందుకంటే ఇది వివాహంతో 3 రెట్ల ఊబకాయం రిస్క్ కూడా ఉందట. పరిశోధకులు ఈ multi centre national population health examination survey నుంచి 2405 మంది డేటాను పరిశీలించారు. వారిలో 50 ఏళ్ల వయసులో 35.3% మంది సాధారణ బరువు కలిగి ఉన్నారట. 38.3% మంది అధిక బరువు, 26.4% మంది ఊబకాయంతో కూడా ఉన్నారట. అంటే అధిక బరువు, వయస్సు, వైవాహిక స్థితి, మానసిక ఆరోగ్యం, ఇతర అంశాల మధ్య సంబంధం ఉన్నట్లు గుర్తించారు. వివాహమైన మగవాళ్ళు సింగిల్గా ఉన్న పురుషుల కంటే ఊబకాయం బారిన పడే ప్రమాదం ఉంది, అది కూడా 3.2 రెట్లు ఎక్కువగా ఉందట. వివాహిత మహిళలకు ఊబకాయం వచ్చే సమస్య ఎక్కువగా లేదు అని వెల్లడించారు. Obesity health alliance director Katharine Jenner మాట్లాడుతూ పురుషులు పెళ్ళైన తర్వాత తినే ఆహార పరిమాణం పెరగడం, బయట తినడం, శారీరక శ్రమ తగ్గడం వంటి కారణాలతో బరువు పెరుగుతారు అని పేర్కొన్నారు. అయితే సామాజికంగా ఉన్న కొన్ని ఒత్తిళ్ల కారణంగా మహిళలు శరీర బరువు విషయంలో జాగ్రత్తగా ఉంటారు అని అభిప్రాయపడ్డారు. మొత్తానికి ఏదైనా సరే ఇప్పుడు శాస్త్రీయంగా కొంతమంది చెప్తున్నారు ఈ మధ్యన, పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్తల్లో భార్య ఏదైనా పాపం చేసినా, భార్య లేదంటే పుణ్యం చేసినా, ఆ పాపం చేస్తే భర్తకు వస్తుంది, పుణ్యం చేస్తే మాత్రం రాదు. అదే భర్త పుణ్య కార్యక్రమాలు చేస్తే ఆ పుణ్యం భార్యకి వెళ్తుంది, పాపం చేస్తే వాడికే ఉంటుంది అన్నది శాస్త్రీయంగా అలాగే ఉంది. ఇప్పుడు ఇలాగా శారీరకంగా చూసినప్పుడు కూడా పెళ్ళి అయిన తర్వాత ఆ ఒత్తిడో లేదంటే ఇంట్లో తిండో, ఇంట్లో తిండి ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది అదే కదా, ఇంట్లో తిండి సరిగ్గా లేకపోతే బయట తిండికి అలవాటు పడతారు, దానివల్ల బరువు పెరుగుతారు, ఊబకాయం వస్తుంది. ఇందులో మళ్ళీ ఆడవాళ్ళకి పెద్దగా ఏమి ఉండదు, వాళ్ళు చాలా జాగ్రత్తలు. మగవాళ్ళకంటే ఇంక ఏది చేసినా ఇంకా మగవాళ్ళకే. పెళ్ళి అయిన తర్వాత మొత్తం మీద వీళ్ళు చెప్పేది అది. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత మగవాళ్ళు లావు ఎక్కిపోతారట, కాస్తంత జాగ్రత్తగా ఉండండి బాబు.